Hi friends, welcome back to our channel. చాలామంది మిత్రులు మొన్న 2024 DSCలో సరిగా DSC రాయక, సమయం సరిపోక చాలామంది మిత్రులు బాధపడిన వారు ఉన్నారు. మంచి మార్కులు రాక మరొకసారి DSC వస్తే మళ్ళీ చదివి మరి మరొకసారి టీచర్ ఉద్యోగాన్ని సంపాదించుకుందాము అని ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ 2025 జాబ్ క్యాలెండర్లో ఖచ్చితంగా మరొక DSC ఉంటుందని ప్రభుత్వం ప్రకటించింది. ఆ DSCలో ఎన్ని పోస్టులు ఉంటాయని చెప్పేసి చాలామంది అనుకుంటుంటే ప్రతిసారి భట్టి విక్రమార్క 5,000 పోస్టులు ఉంటాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. మరి 5,000 పోస్టులు ఉంటే జిల్లా వైజ్గా ఎన్ని పోస్టులు వస్తాయి, ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉంటాయని చాలామందికి చాలా రకాల ప్రశ్నలు ఉండే. అలాంటిది మనకు అలాంటి వాటిపైన ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మనకు దొరికింది. ఇప్పుడు ప్రస్తుతం మనకు 33 జిల్లాలలో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రభుత్వానికి అందుబాటులో లేదు. ప్రభుత్వం అయితే వివరాలు, ఖాళీ వివరాలన్నీ సేకరిస్తుంది. ఈ యొక్క మార్చి వరకు ఎవరైనా రిటైర్మెంట్ అయితే ఇంకా పోస్టులు అదనంగా యాడ్ చేయవచ్చు అన్న ఉద్దేశంతో కూడా ప్రభుత్వం ఎదురు చూస్తుంది, ఆలోచన చేస్తుంది. మొత్తానికైతే మనకు 33 జిల్లాలలో ఒక్క జిల్లా ఆదిలాబాద్ జిల్లాలలో ప్రస్తుతానికి ఎన్ని టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనే వివరాలు అయితే మనకు న్యూస్ పేపర్ ద్వారా బయటకు వచ్చినాయి. వాటిని మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా ఈ DSCలో హాఫ్ మార్క్తోని, 1 మార్క్తోని, 2 మార్కులతోని, 3 మార్కులతోని ఉద్యోగం కోల్పోయిన వారు మరొక్కసారి ఒక 5 నెలలు, 6 నెలల సమయం ఇది కాదనుకొని మళ్ళీ చదవండి. పక్కా మీ చేతిలో ఉద్యోగం ఉంటుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ చదివి చదివి ఉన్నారు కాబట్టి, సబ్జెక్ట్ అయితే మీ చేతిలో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మీకు మళ్ళీ నెక్స్ట్ 2025 జాబ్ క్యాలెండర్లో DSCలో మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, మనమైతే ఈ యొక్క న్యూస్ పేపర్లో వచ్చిన ఆదిలాబాద్ జిల్లాలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వారు ఏ ఏ సబ్జెక్ట్లో ఖాళీగా ఉన్నాయనే వివరాలు ఒకసారి అయితే మనం వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. వీడియోలోకి వెళ్దాం పదండి.
మనకు 2025 జాబ్ క్యాలెండర్లో DSC రాబోతుంది 6,000తోననేది ఒక విషయం అయితే తెలుసు. ఆ 6,000లో వచ్చే DSCలో ఎన్ని పోస్టులు ఉన్నాయి జిల్లాల వైజ్గా అనేది ఇంకా ప్రాథమిక ఇన్ఫర్మేషన్ 33 జిల్లాల ప్రకారం లేదు. ఒక ఆదిలాబాద్ జిల్లా గురించి మాత్రము మనకైతే తెలిసింది, అది కూడా న్యూస్ పేపర్లో వచ్చింది. ఆ విషయాన్ని మీకు తెలియజేస్తాను, చూడండి ఒకసారి. ఉపాధ్యాయ ఖాళీలు ఆదిలాబాద్ జిల్లాలో 205 పోస్టులు ఉన్నాయి. ఎన్ని పోస్టులు? 205 పోస్టులు ఉన్నాయి. ఈడ చూద్దాం. ఇదో న్యూస్ డే. జిల్లా శాఖ పరిధిలో ప్రభుత్వ మండల జిల్లా పరిషత్ పాఠశాలలు 677 ఉన్నాయి. వీటి పరిధిలో మొత్తము 3028 ఉపాధ్యాయ పోస్టులు ఉండగా ప్రస్తుతము 2464 మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు.
ఖాళీలు మొత్తం 489 ఉండగా ఇటీవలి జరిగిన DSCలో 324 పోస్టులను నోటిఫై చేసి పరీక్షలు నిర్వహించారు. త్వరలో వాటి ఫలితాలు వెలువడనున్నాయి. 2 నెలల క్రిందట జరిగిన బదిలీలు అండ్ పదోన్నతులతో సర్కార్ బడుల్లో చాలా చోట్ల ఖాళీలు ఏర్పడ్డాయి. బిఎడ్, డిఎడ్ పూర్తి చేసిన అభ్యర్థులు వేలల్లో ఉండడంతో ఇటీవల జరిగిన DSCలో అవకాశం దక్కలేదని భావిస్తున్న వారంతా కొత్త DSC పైనే ఆశలు పెట్టుకున్నారు. అండ్ స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులు కారణంగా ఎస్జిటిలు ఖాళీలు ఏర్పడడం డిఎడ్ పూర్తి చేసిన అభ్యర్థులకు కలిసి రానుంది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్న వాటిలో 70% పదోన్నతులకు వదిలిపెట్టాల్సి ఉండడంతో మిగిలిన 30% మాత్రమే ఆ కేటగిరీలో పోస్టులను భర్తీ చేయనున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే మిత్రులారా, ఇక్కడ మీకు తెలుసు, మనకు ఎక్కువ శాతం స్కూల్ అసిస్టెంట్ కంటే మనకు ఎస్జిటీలే ఎక్కువ ఉంటాయి. ప్రమోషన్లలో 70% మరి మనకు ఎస్జిటీలు వెళ్ళిపోతుంటాయి ఎస్ఏకు. మిగతా 30% మాత్రమే మనకు స్కూల్ అసిస్టెంట్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మనకు రిక్రూట్మెంట్ చేస్తూ ఉంటారు. అది మీకు తెలుసు. కాబట్టి కారణంగా మనకు స్కూల్ అసిస్టెంట్ తక్కువ ఉన్నాయని పేపర్ అయినా రాసిండు. ఓకే, ఎస్జిటీలు ఖాళీలు అధికంగా ఉన్నాయంట. కొత్త DSC కోసం ఆగస్టు 31 నాటికి మొత్తంగా 205 ఖాళీలు ఉన్నట్లుగా విద్యాశాఖ గుర్తించింది. ఇందులో అత్యధికంగా 162 సెకండరీ గ్రేడ్ టీచర్స్ అంటే మన ఎస్జిటిస్ ఉన్నాయి. ఎస్జిటి పోస్టులు ఉంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 25, సోషల్ ఎడ్యుకేషన్ 25 పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ పోస్టు 25, స్పెషల్ ఎడ్యుకేషన్ ఎస్జిటిలో 16, పండిత పోస్టులో 2 ఉన్నాయి. ఇవన్నీ చూసినట్టయితే మనకు చాలా తక్కువ ఉన్నాయి, ఎస్జిటిలో ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అంటున్నాడు. కేటగిరీ వైజ్గా ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే మిత్రులారా చూడండి, గుర్తించిన ఖాళీలలో చూస్తే కేటగిరీ వైజ్గా అండ్ ఖాళీలు ఎస్జిటీలు వచ్చేసి 162 ఎస్జిటీలు ఉన్నాయి. అండ్ ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకు 16 ఉన్నాయి. అండ్ ఎల్పి హిందీ లాంగ్వేజ్ పండితులు ఒకటి ఉన్నది, ఉర్దూ ఒకటి ఉన్నది, అండ్ ఇంగ్లీష్ వచ్చేసి ఒకటే ఉన్నది, హిందీ టీచర్స్ 4 ఉన్నాయి, అండ్ పీడీ 2 ఉన్నాయి, ఫిజిక్స్ 2 ఉన్నాయి, ఉర్దూ 1 ఉన్నది, బయోసైన్స్ 2 ఉన్నాయి, మ్యాథ్స్ 2 ఉన్నాయి, అండ్ సోషల్ వచ్చేసి 5 ఉన్నాయి, అండ్ తెలుగు వచ్చేసి 5 ఉన్నాయి. చూసినా మిత్రులారా, ఇక్కడ మనకు ఎప్పుడు చూసినా కానీ ఎస్జిటిలు ఎక్కువ ఉన్నాయి 162. మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ చూసినట్టయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు రానున్న 2025 డిఎస్సిలో కలవనున్నాయి. ఇవన్నీ కూడా మనకు రానున్న 2025 జాబ్ క్యాలెండర్ డిఎస్సిలో నూతన DSC 2025 రాబోతుంది, మీకు తెలుసు. దానిలో ఇవన్నీ కూడా కలవబోతున్నాయి పోస్టులు. ఇది ఆదిలాబాద్ జిల్లాలో యొక్క DSC పోస్టుల సమాచారం. మొత్తంగా ఆదిలాబాద్లో 205 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ప్రస్తుతానికి. మరి పెరగవచ్చు కూడా, ఇదే ఫైనల్ అని కాదు. ఓకే, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియో చివరి దాకా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.